హలో అండి, నేను మీ లక్ష్మిని. Welcome to Lakshmi tasty kitchen. ఈరోజు మీకు పందిర్ చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ స్టైల్లో ఒకసారి పందిర్ చిక్కుడుకాయ ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి డైలీ అప్డేట్స్ కోసం. మరి ఎందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. పందిర్ చిక్కుడుకాయల్ని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. కుక్కర్లో కుక్కర్ పెట్టుకోవాలి ఒక త్రీ విజిల్స్. లేదు అంటే గిన్నెలో వాటర్ పోసుకొని కూడా మీరు ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్ పెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న బాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కొంచెం ఇంగవ కొద్దిగా వేసుకొని కరేపాకు ఒక రెమ్మ వేసుకోవాలి. పచ్చనిపప్పు కొద్దిగా వేసుకొని కొద్దిగా తాలింపుని వేయించాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని ఇలా పీసెస్ లాగా వేసుకొని బాగా వేయించుకోవాలి ఆనియన్స్ అన్నీ. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఆనియన్స్ ఒక టెన్ పర్సెంట్ వేగిన తర్వాత ఒక టమోటా బిగ్ సైజ్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కాల్ టీ స్పూను సాల్ట్ వేస్తున్నానండి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ టమోటా అనేది తొందరగా వేగుతాయండి. చూడండి, ఆనియన్ టమోటా ఇలా బాగా వేగిన తర్వాత పందిరి చిక్కుడుకాయ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కారం ఒక ముక్కాలు స్పూన్ వేసుకోవాలి. సాల్టు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ చిన్న టీ స్పూన్తోనే వేసుకోవాలండి, పెద్ద స్పూన్తో కాదు. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా మీ ఆప్షనల్ అండి. ఈ గరం మసాలా ప్లేస్లో ధనియాల పొడి కూడా వేయచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే యూస్ చేసుకోవచ్చు. ఈ గరం మసాలా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిగా వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అంతే అండి, పందిరి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పందిరి చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి.
దీన్ని మీరు కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మా బాబు తినడని. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel.